నమస్తే friends, welcome back to Krishna's kitchens and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మనం సంవత్సరం పాటు చింతపండుతో పని లేకుండా ఒక్కసారి మామిడికాయని ఇలా చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మనకు ఎప్పుడన్నా మామిడికాయ తినాలనిపించినా ఎప్పుడు మామిడికాయ దొరకదు కాబట్టి ఇలా చేసుకుంటే పప్పు కానీ, సాంబార్లో కానీ, రసం కానీ, పులిహోరకు కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి మనం చేసి ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇయర్ మొత్తం వాడుకోవచ్చు. ఇప్పుడున్న ఈ కాలాలలో చింతపండు ఎంత తగ్గించుకుంటే అంత బాగుంటుందండి. మనకు చింతపండు ఎక్కువ తినడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా వస్తున్నాయి కాబట్టి పచ్చి మామిడికాయని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా త్వరగా చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడైనా పులిహోర, మామిడికాయ పులిహోర తినాలనిపించినప్పుడు ఇలాగా ఒకసారి ఇలా తీసి మనం డైరెక్ట్ వాడు వాడేసుకోవచ్చు అండి. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవన్నీ నేను ఒక మూడు మామిడికాయలు తీసుకుంటున్నా. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. వీటిని బాగా నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఒక పొడి క్లాత్ తోటి నీట్గా తుడుచుకోవాలి. తడి అనేది ఉండొద్దండి, తడి ఉంటే పాడైపోయిద్ది. కడిగిన తర్వాత కొంతసేపు పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలా నీట్గా మొత్తం తుడుచుకోవాలి. ఎందుకంటే మనం ఇయర్ మొత్తం స్టోర్ చేసుకుంటాం కాబట్టి తడి లేకుండా ఉంచుకోవాలి. అప్పుడు మనకు పాడవకుండా ఉంటాయి ఫ్రిడ్జ్లో అయినా కానీ. ఇక మనకు తడి తడి చేస్తే కొంచెం బూజులాగా వచ్చేస్తుందండి ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ. ఇలా తుడుచుకున్న తర్వాత పైన ఇలా తొలి తొడిమి తీసుకొని ఇప్పుడు మొత్తం పీల్ చేసుకోవాలండి. తోలంతా తీసేసుకోవాలి. ఇవి బాగా పుల్లగా ఉండే మామిడికాయలు చేసి పెట్టుకోవాలండి, అప్పుడే బాగుంటుంది మనకి. కొంచెం తీయటివి అవి అయితే మనం ఇంకా స్టోర్ చేసి పెట్టుకున్న ఉప్పు వేస్తే మనకు అంత పులుపు అనిపించదు. బాగా పుల్లగా ఉండే మాత్రమే చేసుకోవాలి, అప్పుడే మనకు బాగుంటుంది. చింతపండు ఎంత తగ్గిస్తే అంత మంచిదండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. మొత్తం కాయలు మొత్తం ఇలాగే పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత తడి ఏమన్నా ఉంటే తుడుచుకోండి. ఇదిగోండి, ఇలా కొంచెం లావుగా ఉంటుంది కదా, దాంతో ఇలా సన్నగా ఉన్నది కాకుండా కొంచెం లావుగా ఉన్న దాంతో తురుము పట్టుకుంటే మనకు ముక్కలు ముక్కలుగా వస్తుంది, బాగుంటుంది. కొంచెం కొంచెం లావుగా కనిపిస్తుంది తురుము. లావు దాంతో చేసుకుంటే మొత్తం ఇలాగే తురుము పట్టేసుకోవాలి. ఇయర్ మొత్తం కావాలంటే ఒక టెన్ లేదా ట్వంటీ కాయలు చేసుకుంటే మనకు సంవత్సరం మొత్తానికి సరిపోయిద్దండి. అప్పుడప్పుడు చింతపండు యూస్ చేసుకుంటే దీన్ని యూస్ చేసుకోవచ్చండి. దీన్ని పులిహోర కానీ, మామిడికాయ రసం కానీ, మామిడికాయ పప్పులో కానీ అలా ఇన్స్టెంట్గా తీసేసి ఇలా వాడేసుకోవచ్చు.
ఇదిగో చూడండి, మొత్తం ఇలా తురుము పట్టేసుకోవాలి. ఇలా తురుము పట్టుకున్న దాంట్లో మనకు ఎన్ని కప్పులు అయితే అవుతాయో కొలుచుకొని ఐదు కప్పులకి ఒక్క కప్పు ఉప్పు వేసుకోవాలండి. నేను దీంతో కొలుచుకుంటున్నాను. మనం మీరు ఏ గిన్నె తీసుకున్నా కానీ ఐదు గిన్నెలకి ఒక్క గిన్నె ఉప్పు వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోయిద్దండి. మనం కూరలలో పప్పులో వాడుకునేటప్పుడు కొంచెం సాల్ట్ చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో వేసేసుకుంటాం కాబట్టి కొంచెం చూసుకొని అప్పుడు వాడుకోవాలి. ఐదింటికి ఒక కప్పు ఉప్పు వేసుకొని అందులోనే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు పసుపు వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం పడుతుంది. నాది మూడు కాయలే కాబట్టి నేను ఒక టేబుల్ స్పూను పసుపు వేసాను. ఐదు కప్పులకి ఒక కప్పు ఉప్పు వేసాను. ఇవి మొత్తం బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక డబ్బాలో అయినా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఒక జిప్లాక్ కవర్లో అయినా పెట్టుకోవచ్చండి. జిప్లాక్ కవర్లో కంటే ఒక డబ్బాలో పెట్టుకుంటే మనం తీసుకొని వేసుకోవడానికి వాడుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కవర్లో కంటే కవర్లో తీసి మొత్తం తీయాలి కాబట్టి ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకో, గరిటెతోటి ఇలా తీసుకొని ఒక మనకు ఒక స్పూన్ కావాలంటే స్పూను, గరిటె కావాలంటే గరిటె దాని నిండా వేసేసుకోవచ్చు. ఇలా నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది డీప్ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టుకోవాలండి, అప్పుడే బాగుంటుంది మనకి. ఇంకా ముక్కలుగా కూడా పెట్టుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు ముక్కలు కట్ చేసి ఒక కవర్లో, జిప్లాక్ కవర్లో అయినా వేసి పెట్టుకోవచ్చు అండి. ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకు ఇయర్ మొత్తం వస్తుందండి. అంతేనండి, ఇలా చేసి పెట్టుకోవాలి. అంతేనండి, మామిడికాయ తురుము ఇలా పెట్టుకుంటే సంవత్సరం మొత్తం మనం వాడుకోవచ్చు. మామిడికాయ లేదు ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు చేసుకోవచ్చండి. అంతేనండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు చేసే లైక్లు ఎంతోమందికి యూజ్ అవుతాయి. ఓకే అండి, thank you.